డీటెయిల్స్ చూస్తే సార్వత్రిక ఎన్నికల సమరానికి సర్వం సిద్ధమైంది. నేడు తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. మొత్తం 102 లోక్సభ స్థానాలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తుంది ఈసీ. మొత్తం 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ జరుగుతుంది. తొలి దశలో తమిళనాడులోని మొత్తం 39 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. సమస్యాత్మక ప్రాంతాలపై ఈసీ ప్రత్యేక నజర్ దృష్టి పెట్టింది. తొలి విడతలో 102 నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. బరిలో 1600 మంది అభ్యర్థులు ఉన్నారు. 1,87,000 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొలి విడత పోలింగ్ కోసం 18 లక్షల మంది ఎన్నికల సిబ్బందిని వినియోగిస్తున్నారు. మొత్తం ఓటర్లు 16.63 కోట్లు కాగా పురుష ఓటర్లు 8.4 కోట్లు, మహిళా ఓటర్లు 8.23 కోట్లు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
సార్వత్రిక ఎన్నికల సమరానికి సర్వం సిద్ధమైంది. నేడు తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. మొత్తం 102 లోక్సభ స్థానాలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తుంది ఈసీ. మొత్తం 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ జరుగుతుంది. తొలి దశలో తమిళనాడులోని మొత్తం 39 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. సమస్యాత్మక ప్రాంతాలపై ఈసీ ప్రత్యేక నజర్ దృష్టి పెట్టింది. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక దేశంలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా తొలి దశ కింద 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. ఈ ఉదయం సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ ముగియనుంది. తొలి దశలో 8.4 కోట్ల మంది పురుషులు, 8.23 మంది మహిళలు, అలాగే 11,371 ఇతరులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ జూన్ 1న ముగియనుంది. జూన్ 4న కౌంటింగ్ జరగనుంది. తొలి దశలో కీలక స్థానాల్లో పలువురు ప్రముఖులు బరిలోకి దిగారు. అందులో కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, సర్బానంద సోనోవాల్తో పాటు మరో 7 కేంద్ర మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ నుంచి గౌరవ్ గొగోయ్, డిఎంకే నుంచి కనిమొళి కూడా తొలి దశలో పోటీ చేస్తున్నారు. ఇక తమిళనాడు రాజకీయాల్లో పాపులర్ అయిన బీజేపీ నేత అన్నామలై పోటీ చేస్తున్నారు. కోయంబత్తూరులో కూడా తొలి విడత పోలింగ్ జరగనుంది.
ఇక దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జరుగుతున్న 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 102 లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. మొత్తం 1600 మంది అభ్యర్థులు పోటీలో నిలవగా 16,63,00,000 మంది ఓటర్లు వారి భవితవ్యాన్ని నిర్దేశించుకున్నారు. ఇక ఓటింగ్ కోసం 1,87,000 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేందుకు కేంద్ర బలగాలను మోహరింపజేసింది. తొలి విడతలో అత్యధికంగా తమిళనాడులో 39, ఉత్తరాఖండ్లో 5, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయలో 2, అలాగే మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక్కొక్క స్థానానికి పోలింగ్ జరుగుతుంది. ఇక మణిపూర్లో 2 స్థానాలకు తొలి విడతలోనే పోలింగ్ జరగాల్సి ఉన్నప్పటికీ ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలో మొదటి 2 విడతల్లో నిర్వహిస్తున్నారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న ఓటర్లు తగిన జాగ్రత్తలు తీసుకుని పాటిస్తూ ముందుకు వచ్చి ఓట్లు వేస్తారని ఎన్నికల సంఘం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఒక్క ఓటు కూడా ఎంతో కీలకమైన దాని విలువను తక్కువ కాకుండా అంచనా వేయకండి అని కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ ప్రజలను ఉద్దేశించి ఒక వీడియో సందేశాన్ని కూడా పంపించారు.
Right,
ఇక భారత ప్రజాస్వామ్యంలో ఓటింగ్ కు మించింది మరొకటి లేదని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్నికలకు భాగస్వామ్య పిలవాలని యువత ముందుకు నడిపించాలని ఆయన పేర్కొన్నారు.
okay okay Ramakrishna, thank you.